Okay, hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai moto vlogs. Welcome to కొత్త ముచ్చట. సో ఈరోజు ముచ్చట ఏంటంటే మనం బెంగళూరు పోతున్నాం. బెంగళూరు ఎందుకంటే ప్యానియర్స్ కొనుక్కోవడానికి పోతున్నాం. ప్యానియర్స్ అండ్ ఇంకోటి రేడియేటర్ గార్డు, కింద బేస్ ప్లేటు, కుదిరితే క్రాష్ గార్డ్ కూడా కొందాం అనుకుంటున్నాం. సో టైం ఇది ఎగ్జాక్ట్లీ త్రీ అవుతుంది. త్రీకి స్టార్ట్ అవుతున్నాం. అంటే అనుకోని సిచ్యువేషన్లలో స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది. సో చలో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఫస్ట్ ఇది మా రూము. ఎప్పుడు నేను మా రూమ్లోకి వ్లాగ్ చేయలే, చాలా రోజులు అవుతుంది వ్లాగ్ చేసి ఇందులోకి వెళ్ళి. సో ఇక్కడ నుంచి ఫస్ట్ కింద పోయి బండికి లగేజ్ మౌంట్ చేసి అక్కడ నుంచి మనం గోప్రో వ్యూలో మాట్లాడుకుందాం. ఎందుకు పోతున్నా అసలు ఏందని మొత్తం వివరంగా మాట్లాడుకుందాం. చలో బాయ్.
త్రీకి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, ఎగ్జాక్ట్లీ త్రీ థర్టీ అవుతుంది. ఫస్ట్ చైన్ కొంచెం లూజ్ అయింది, అంటే నేను చైన్ లూజ్ చేసిన, స్ప్రే అయితే చేసిన, కాకపోతే ఇక్కడ ఒకసారి చైన్ టైట్ చేపియాలి, లేకపోతే కష్టం అవుతుంది. చూద్దాం మనోడు చేస్తాడో చేయడో. చైన్ టైట్ చేయాలి. కరెక్ట్ మన టైం ఎట్లుందంటే స్టార్ట్ అయ్యే టైంకి వర్షం పడుతుంది ఎప్పుడైనా అంతే, the common. అన్న చైన్ టైట్ చేయాలి, కొంచెం తొందర అర్జెంట్ పోవాలి భయ్యా. బీఆర్ఎస్ సీనియర్ లీడర్ శేరిలింగంపల్లి. వర్షం ఎక్కువైందంటే ఈయనే దడుసుడు అవుతుంది. వర్షం పడకముందే మన సిటీ దాటి వెళ్ళిపోవాలి, ఎందుకంటే వర్షం పడ్డా అంటే మనం ఆగిపోతే ఆగురా నాన్న. అబ్బో ఆంటీ, ఏ ఆంటీ ఆంటీ డింబి డింబిరో. ఇప్పుడు మనం బెంగళూరు పోయి వచ్చినాక వెంటనే థర్డ్ సర్వీసింగ్ ఇచ్చేయాలి. ఇంకా దగ్గర దగ్గర పద్నాలుగు వేల మూడు వందలు తిరిగింది. ఇది ఒక వెయ్యి కిలోమీటర్లు, అంటే పదిహేను వేలు ఈజీగా తిరుగుతుంది. ఇప్పుడు పదిహేను వేలకు థర్డ్ సర్వీసింగ్ ఇచ్చేస్తే మన నెక్స్ట్ పెద్ద రైడ్కి, అంటే అసలు నేను చెప్పడం మర్చిపోయాను ఏంటంటే సిటీ దాటినాక మాట్లాడదాం ఏంది అసలు బెంగళూరు ఎందుకు పోతున్నాము సడన్గా అంటే. సడన్గా అంటే సడన్ కాదు, నేనైతే ప్లాన్ చేసుకున్నా ఎప్పటి నుంచో, కాకపోతే ఈ వర్షాలకి ఇంకేం చేయలేను. వర్షాకాలం ఇదే తలకాయ నొప్పి వర్షాకాలం అయితే. ఈ వర్షానికి మనం సిటీ దాటాలంటే గగనమే. ఇప్పుడు మనం ఎటు గచ్చిబౌలి దాటి హిమాయత్ సాగర్ అటు సైడ్ పోవాలి. హిమాయత్ సాగరా హుసేన్ సాగర్ అదే ఏదో. అబ్బా వర్షం గట్టిగా వాయించి పడేస్తుంది. సో వర్షం తక్కువ అయితే, వర్షం ఎక్కువైతే మాత్రం బ్లాక్ చేయడానికి ఏముండదు. ఈ వర్షంలో ఈ మన డీజే యాక్షన్ ఎంతవరకు వాటర్ ప్రూఫ్ నాకు తెలియదు. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నార్మల్ వర్షం పడుతుంది. ఏమో ఇది ఎక్కడ వరకు ఎక్కువైతే డైరెక్ట్ బ్లాగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలియదు, ఎక్కడ మూవ్ అవుతుందో ఎక్కడ ఎండ్ అవుతుందో కూడా తెలియదు. ఈ వర్షానికి పోయి మెట్రో కింద దాక్కుందామా అంటే ఆడ గట్టిగానే ఉన్నది ఇక ట్రాఫిక్. ఆగి ముందు దాక్కుందాం పోయి. అమ్మయ్య నా కెమెరా సేఫ్.
కానీ చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ఒక్క నిమిషం లెన్స్ తుడుస్తా. వర్షం వాయించి పడేస్తుంది. అది ఏమైందంటే ఇది హెల్మెట్ది వైజర్ కూడా అయిపోయింది, సర్వీస్ అయిపోయింది, మొత్తం గీతలు పడ్డాయి. యాంటీఫాగ్ ఏమో యాంటీఫాగ్ అయితే పనిచేస్తుంది, కాకపోతే ముందు గీతలు పడడం వల్ల కరెక్ట్ నైట్ విజన్ అయితే పోయింది. ఇది కూడా వైజర్ కూడా కొత్తది వేయించుకోవాలి. ఉండే ఉండి కరెక్ట్ వర్షానికి బయలుదేరుతున్నా, పొద్దున్న నుంచి వర్షం లేదు, నేనేమో ఉండి ఉండి వర్షాన్ని భయపడ ఎట్లా బయలుదేరు అంటే మనం పోయే టైంకి వర్షం పడుతుంది, అట్లుంటుంది మన టైమింగ్. ఇప్పుడు ఈ నుంచి మనం ఫస్ట్ చెప్పడం మర్చిపోయినా, బెంగళూరు కాదు, ఫస్ట్ మనం పోయేది ఇక్కడ నుంచి ANANTAPUR, మళ్ళీ అభి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ నుంచి మనం రేపు అంటే నెక్స్ట్ డే అక్కడ నుంచి మనం బెంగళూరు స్టార్ట్ అవుతాం. మిగతా ఇంకో ముగ్గురు ఇంకో నలుగురు వస్తున్నారు, వాళ్ళ కూడా బైక్స్ అంటే యాక్సరీస్ కోసమే నేను మేము పోయేది. నేను ప్యానియర్స్ కోసం పోతున్నా మెయిన్. అండ్ వాళ్ళు కూడా కొత్త కొత్త బండ్లకి అంటే పాత బండ్లే, ఒకరిది మళ్ళా మా వాడు రీసెంట్గా ఒకడు ట్రయామ్ తీసుకున్నాడు. సో దానికి కొన్ని యాక్సరీస్ కొనాలి కాబట్టి తప్పది. వర్షం అయితే దంచి చంపుతుంది. మా ట్రాఫిక్ ఉంటుందో ఉండదో భయం. ఇంకోటి ట్రాఫిక్ ఒకటి, ఇప్పుడు వర్షం పడితే మామూలు ట్రాఫిక్ ఉండదు, గచ్చిబౌలి కాదు ఎక్కడైనా సిటీలో. ఇటేమో ఎండ పడుతుంది, అమ్మా ఇటు ఎండ ఉంది, ఓకే టెన్షన్ లేదు, కొంచెం మారుతుంది. ఈ ఏరియా మీ అందరూ తెలిసిందే, టీ హబ్ రూటు ఎంత గలీజ్ చేసిల్లంటే దీనికి ఉన్న పేరు మొత్తం తీసేసిళ్ళు రీసెంట్గానే. ఎవడు పడితే ఆడు బండ్ల మీద అటు ఇటు అటు ఇటు దీని మీద స్టంట్లు చేసుడు, పోలీసు వాళ్ళు వచ్చుడు, వాళ్ళని కొట్టుడు, దొరికిన దొరికినట్టు కొట్టుడు. దీనికి ఒక వాల్యూ పడిపోయింది. ఇప్పుడు టీ హబ్ ముందంటే అంతా చెప్రిగా వాళ్ళు బాగా తిరుగుతున్నారు, అంతా లొల్లి లొల్లి, అంతా ఎట్లయిందంటే ఇక వేస్ట్ అయిపోయింది దీని ముందు.
దీని ఒక వాల్యూ తీసేసి ఇంత మంచి ఏరియా అసలు ఏదో వేరే మీకు స్టేట్స్ ఉన్నట్టు ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనోళ్ళు ఈ రోడ్డుని మనోళ్ళు స్టంట్లు చేయడానికి వాడతారు. ఎవడన్నా మంచిగా ఫోటోషూట్లకు మంచిగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయడానికి అయితే వస్తారు ఒక్కొక్కడు. కానీ మన వాళ్ళు ఏందో ఈ రోడ్ల మీద స్టంట్లు చేస్తారు, వీలింగ్ చేస్తారు, ఇంకొన్ని స్కూటీ ఎక్కిస్తారు. ఇగో ఈయన ఇంకోటి police station Madhapur traffic police station ఈయనే ఉంటుంది. మామయ్య ఆగు, ఏంది ఎందుకు అట్లా తొందరపడుతున్నావు? అట్లా మొత్తానికి అట్లా చేస్తారు అన్నట్టు. ఏం చేయలేము వాళ్ళని, అట్లా తయారయ్యారు. అసలైన స్టంటర్లు ఎవడన్నా ఉన్నా అంటే అసలు రోడ్ల మీద చేయడా అంటే, రోడ్ల మీద అంటే ఈ సిటీస్లా ఈ మంచి ఇంత ట్రాఫిక్ ఏరియాలో స్టంట్లు చేస్తారు. అసలు వాళ్ళకున్న వాల్యూ తీసేస్తున్నారు వీళ్ళు, నిజంగా చెప్తున్నా. అసలైన స్టంట్స్ మ్యాన్స్ అంటే వాళ్ళకు రైడింగ్ ఏరియా సేఫ్టీ వేసుకొని హెల్మెట్ పెట్టుకొని గ్లౌజులు పెట్టుకొని వాళ్ళు చేస్తూ ఉంటే స్టంట్స్ అబ్బా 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 అనిపిస్తుంది. వీళ్ళు చేస్తే ఎప్పుడు కింద పడతారా అనిపి చూస్తా ఉండాలనిపిస్తుంది. ఇదే వాళ్ళకు వీళ్ళకి తేడా. టిఎస్ ట్వంటీ వన్ గట్టిగానే అయిందిగా. అబ్బా ఆహా, ఏమరా ఏమరా ఎందుకురా ఇట్లా వెళ్ళా పోవాలరా నాయన. పోరు ఇక సెటిల్మెంట్ చేసుకోరు ఇక. వ్యాన్ వాడికి ఫరక్ కూడా పడదు, ఫరక్ పడదు. వ్యాగనార్ గట్టిగా అయింది పోరి, కష్టమే. అందుకే మెల్ల మొన్న మాకు కూడా లాస్ట్ బ్లాగ్లో మీరు కూడా చూసుకుంటారుగా, మాది కూడా టైం ఆ సందలకెళ్ళి వచ్చి వాడు వచ్చి గుద్దిండు, ఏం చేస్తాం. మళ్ళీ అదే ఓల్డ్ సిటీ ఆ వాడు గుద్దిందేమో మాకు ముక్క రాదింది. వాడు ఏం చెప్తాడో మాకు అర్థం కాదు, నేనేం చెప్తానో వానికి అర్థం కాదు. లేని పోని పంచాయతీలు వానితోని. ఈ టైంకి మనం దగ్గర దగ్గర కర్నూలు దగ్గర ఉండేటోళ్ళం, అంటే Kurnool near to Kurnool toll gate దగ్గరలో ఉండేటోళ్ళం. గంట టైం వేస్ట్. ఎగ్జాక్ట్లీ ఐదు కిలోమీటర్లు కూడా రాలే ఈ గంటల.
ఈ బురదల మన స్కిడ్ అవుతుంది ఇంకా ఇంకెక్కువ, ఎందుకంటే బరువు ఎక్కువ తొందర స్కిడ్ అవుతుంది. మనోడు చూడు టోప్ రైడర్, అంటే షైన్ బండ్లు అయితే వేసుకొని పోవచ్చు, ఇంత దూరం అయిన పెద్ద బండ్లు అయితే ఏం వేసుకొని పోతాం. ఇంకా నయం మనకు పోయేటప్పుడు ఇప్పుడు ప్యాండర్స్ లేవు, ప్యాండర్స్లు ఉంటే మాత్రం మనకు పెద్ద ఎస్కాట్ అయ్యేది. మధ్య మధ్యలో ఎన్ని బండ్లు బిస్కెట్ అయినాయి చూడండి, హీట్ అయ్యి. ఇగో ఇవన్నీ మధ్య మధ్యలో బ్రేక్ డౌన్ అయినాయి. ఏ ఆగురా నాన్న, వీడు ఆపిండు మంచిగా, మనది పోదు. మంచిగా పడుకున్నాడుగా కాక, పడుకో పడుకో, డీజిల్ సేవ్ చేస్తాను. ఇట్లా పడుకొని మంచిగా ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకొని మంచిగా పడుకొని అంతా పోయినాక అంటే ట్రాఫిక్ అంతా దిగినాక పోతారట మనోడు కాక. ఈ మట్టిలో దింపుదామంటే భయం అవుతుంది, ఏడ జారి పడతామా అని. మా ఆటోలో ముందు ఇజ్జత్ పోతుంది మళ్ళీ. అసలే ఆ కార్లలో ఫ్యామిలీలు ఉన్నారు మంచిగా, మన వెనకాల మళ్ళీ చాలామంది ఫాలో అవుతున్నారు మన అడుగుజాడల్లో. అరే సైడ్ అంటారా నాయన, అబ్బా ఇంకెంత దూరం రా నాయన. ఇక్కడ లోకల్ వాళ్ళు ఏమన్నారంటే ఇంకా గంట పట్టచ్చు అని అన్నారు. ఆల్రెడీ గంట అవుతుందిరా నాయన వచ్చి ఈ ట్రాఫిక్లో. ఎగ్జాక్ట్లీ ఇక్కడ మన శంషాబాద్ కొత్త బ్రిడ్జ్ అవుతుంది కదా, ఓఆర్ఆర్ దాటిన తర్వాత అక్కడ స్టార్ట్ అయింది ట్రాఫిక్. ఇంతవరకు ఒడవలేము మొడ్డల ట్రాఫిక్. ఈ పాటి కర్నూలు దగ్గర ఉండేటోళ్ళు అమ్మ ఇది కట్టి మంచి పని చేసి, లేకపోతే ఇంకా ఘోరం ఇప్పటికి ఇంకా చాలా దూరం వెనకాలనే ఉండేటోళ్ళు. కొంచెం ఇప్పుడే ఊపిరి ఉందినట్టు అనిపిస్తుంది ఆ ట్రాఫిక్లోకి వెళ్ళి. ఈ ఈ గ్యాప్లా వర్షము, ఎండ, మళ్ళా వర్షము, మళ్ళీ ఎండ, తడుచుడు ఎండడు తడుచుడు ఎండ, ఇదే సరిపోయింది.
చలో ఇక ఇట్లయితేనే ఇవాళ యాక్సిడెంట్లు రావా, మూడో నాలుగో యాక్సిడెంట్ ఇవాళ నేను చూసుడు ఇది. మెల్లగా పోండి రా నాయన స్వామి. చలో ఇక మనం స్టార్ట్ అయ్యి మళ్ళీ డైరెక్ట్ మనం కర్నూలు ద్వారా కలుసుకుందాం. అందరికీ బాయ్. మళ్ళీ అనంతపూర్కి అయితే వచ్చేసినాము. అంటే మధ్యలో లాగ్ ఏం చేయలేదంటే మామూలు వర్షం కాదు, కర్నూలు నుంచి ఎగ్జాక్ట్లీ గుత్తి వరకు, గుత్తి వరకు కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉన్నది. సో ఇక అప్పటికే మళ్ళీ కెమెరా తడిస్తే మళ్ళీ ఆగమాగం అవుతుంది, ఉన్న టైంలో సిచ్యువేషన్ అసలే బాగాలే అని చెప్పి లోపల పడేసిన ఆ బాక్స్లో. మళ్ళీ ఎగ్జాక్ట్లీ ANANTAPUR వచ్చినాక తీసిన. సో లాస్ట్ టైం మీకు ఐడియా ఉంటుంది, నన్ను లాస్ట్ టైం మనము ఏది రిసార్ట్ పార్టీకి అంటే రిసార్ట్ రైడ్కి వచ్చినాం కదా, అప్పుడు అప్పుడు నన్ను ఎగ్జాక్ట్లీ ఈయనే దింపిండు ఆ బస్సోడు. అది కూడా కర్ణాటక ట్రావెల్స్, కర్ణాటక ట్రావెల్స్ అయినా కర్ణాటక ట్రావెల్స్ వాడే, గవర్నమెంట్ ట్రావెల్స్. ఒక పది రూపాయలు ఇంకెక్కువ తీసుకొని కాడు దింపురా అంటే వాడికి ఈయనే దింపిండు. అక్కడ వాడికి నాకు మస్తు గొడవ అయింది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూర్చున్న పది నిమిషాలు ఇక్కడ మనోడు మళ్ళీ వచ్చి ఇక్కడ పికప్ చేసుకొని పోయిండు కార్లో. అది గుర్తుంటుంది మీకు. అంటే అది మోస్ట్లీ బ్లాక్ చేసినా లేదో ఐడియా లేదు నాకు కూడా అంత ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు మన వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్ చెఫ్స్ అని చెప్పేసి ఒక రెస్టారెంట్ ఉంటుంది హైవేలా, అక్కడ మన వాళ్ళు ఒక దాదాపు ఒక five members six members ready already wait చేస్తున్నారు మన కోసమే. సో పోయి కాసేపు వాళ్ళతో మాట్లాడి రేపు ఏంది ఎట్లా ఎంత ఏ టైంకి స్టార్ట్ అవుదాం, ఎవరెవరు వస్తున్నారు అవన్నీ ముచ్చట్లు పెట్టి ఆ పంచాయతీ తెలుసుకొని అభి అభి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా. అంటే నేను ఎప్పుడు అనంతపూర్కి ఎప్పుడు వచ్చినా నేను అభి వాళ్ళ ఇంట్లోనే ఉండేది, అందరికీ తెలుసు అది. ఫ్రమ్ సౌత్ ఇండియా రైడ్ నుంచి అంటే మన బండి ఉన్న కాడ నుండి మనం ఎప్పుడు ANANTAPUR వచ్చినా, ఎప్పుడు బెంగళూరు పోయే రూట్ వచ్చినా, లేదంటే వేరే ఏ పని వచ్చినా ANANTAPUR వస్తే పక్కా అభిషేక్ వాళ్ళ ఇంట్లోనే ఉంటా. అది ఫిక్స్ అయిపోయారు, వాళ్ళ ఇంట్లో ఫిక్స్ అయిపోయారు, నేను ఫిక్స్ అయిపోయినా, అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక లెక్క అయిపోయినా అన్నట్టు చాలా తక్కువ టైంలో. సో ఓకే హ్యాపెన్స్, మంచిగా అట్లా బాగా మంచిగా అనిపిస్తుంది. అంటే ఈ వీడియోలో అంత ఇన్ఫర్మేషన్ బ్లాగ్ అంటే నా టైం ఇట్లున్నా అని చూపించడానికి అయితే ఈ బ్లాగ్ అయితే పక్కా పనికొస్తుంది. ఎందుకంటే బయలుదేరే టైంకి ఫస్ట్ ఎండ వర్షము ఏది గచ్చిబౌలిలో, తర్వాత శంషాబాద్ దాటంగానే కథం ఆడ ట్రాఫిక్ స్టార్ట్ అయింది, ఏది ఆ యాక్సిడెంట్లు. అది అయిపోవడంతోనే మళ్ళా వర్షము, ఏది దగ్గర దగ్గర కర్నూలు నుంచి గుత్తి వరకు వర్షమే, వర్షంలో తడుచుకుని వచ్చిన almost one fifty to one eighty kilometres నేను వర్షంలో. ఇది చాలా రోజుల తర్వాత, అంటే సంవత్సరం తర్వాత వన్ ఎయిటీ కిలోమీటర్స్ కరెక్ట్ కంటిన్యూస్గా వర్షంలో తడుచుకుంటా రైడ్ చేసిందంటే మళ్ళీ ఇదే.
ఈ తర్వాత నెక్స్ట్ పెద్ద రైడ్లో ఎట్లా వర్షాకాలం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అది వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోవడమే, అది వేరే. ఇక అంటే దానికైతే రెయిన్ గేర్ అవన్నీ మంచి కొత్తవి కొనుక్కొని అప్పుడు వెళ్ళిపోతాం. కాకపోతే ఇప్పుడైతే ఓన్లీ ఈ రెయిన్ కోట్ కొంచెం కాపాడింది సోలేది. అంటే దీని పని దీని సర్వీస్ కూడా అయిపోయింది, almost three years four years అవుతుంది అనుకుంటా ఇది తీసుకొని. అందుకే దీని సర్వీస్ కూడా అయిపోయింది, కొంచెం కొంచెం లీకేజ్ అవుతుంది, అందుకే దీని మీద నమ్మకం లేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ రేపు రెయిన్ గేర్ మళ్ళీ కొత్త తీసుకోవాలి స్టోర్లో, చూద్దాం. సో ఇప్పటి వరకు అయితే ఇది వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. అండ్ హైవేలో మాత్రం జాగ్రత్తగా ఉండి, చాలా ఇవాళ దగ్గర దగ్గర నాలుగైదు యాక్సిడెంట్లు చూసిన నేను. మీరు కూడా జాగ్రత్తగా పోండి. బైక్ బైక్లో వెళ్తే మాత్రం పక్కా హెల్మెట్ పెట్టుకొని పోండి. హెల్మెట్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. తెలిసిందే మీకు ఎంత సేవ్ చేస్తుంది హెల్మెట్ ఉంటే. అండ్ రైడింగ్ గేర్ ఉంటే ఇంకా మంచిది. అంటే రైడింగ్ గేర్ ఎవరంటే మెయిన్లీ రైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రైడింగ్ గేర్ పెట్టుకొని పోతారు. ఆ రైడింగ్ గేర్ వేసుకొని పోవాలి. అంటే అన్ని ఒకటేసారి కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అట్లా తీసుకోండి, మీకు బడ్జెట్లో వెళ్ళిపోతుంది. లేదంటే అన్ని ఒకటేసారి కావాలంటే thirty thousand thirty thousand time thirty thousand అవుతుంది, ఫార్టీ థౌసండ్ అవుతుంది బ్రాండ్ని బట్టి. మీకు అంత ఒకటేసారి ఇన్వెస్ట్ చేయలేనంటే ఒకసారి హెల్మెట్, ఒకసారి రైడింగ్ జాకెట్, ఒకసారి రైడింగ్ గ్లౌజెస్ అట్లా తీసుకోండి. కాకపోతే రైడ్ సేఫా, జాగ్రత్త ప్రికాషన్స్ తీసుకోండి. హైవేలో మాత్రం జాగ్రత్త.